నిజమేనా? ఏపీలో ఫ్రీ బైక్ పథకం! ఏపీలో దివ్యాంగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వారికి సహాయం అందించేందుకు మరో నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దివ్యాంగులకు నెల నెల 6,000 రూపాయల పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న దివ్యాంగులకు ఇవి ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఇక వారి సంక్షేమం కోసం అనేక పథకాలు చేపడుతున్న ఏపీ సర్కార్ తాజాగా మరో ప్రకటన చేసింది. దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల వాహనాలు అందించనుంది. దివ్యాంగులు ఎక్కడికైనా సులువుగా వెళ్లడానికి ఇవి సహాయపడతాయి. వీటి సహాయంతో ఎక్కడికైనా ఈజీగా వెళ్లి రావచ్చు. త్వరలోనే దివ్యాంగులకు మూడు చక్రాల రెట్రోఫిటెడ్ మోటార్ వెహికల్స్ ను ఉచితంగా అందిస్తామని దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో 10 మందికి ఫ్రీగా బైక్లు అందించనున్నట్లు మంత్రి వీరాంజనేయ స్వామి తెలిపారు. ఇందుకోసం 17.50 రూపాయల కోట్ల ఖర్చు చేస్తున్నామని, తొలి విడతలో 1750 మంది దివ్యాంగులకు కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఇక దివ్యాంగుల కోసం విశాఖపట్నంలో 200 రూపాయల కోట్లతో పారా స్పోర్ట్స్ స్టేడియం నిర్మిస్తున్నామని, వారికి వివిధ క్రీడల్లో ట్రైనింగ్ ఇస్తామని అన్నారు. ఇక వారికి ఉపాధి కల్పించేందుకు 21 సెంచరీ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ సహాయంతో ఉచిత శిక్షణ అందిస్తామన్నారు. దివ్యాంగులకు ఇచ్చే ఒక్క బైక్ ధర ₹1,00,000 ఉంటుంది. వీటిని దివ్యాంగులకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ఇందుకోసం పలు మార్గదర్శకాలు జారీ చేశారు. ఫ్రీగా బైక్ అందుకోవాలంటే డిగ్రీ పైన చదివి ఉండాలి. ఆదాయం 3 లక్షల రూపాయల కంటే తక్కువ కలిగి ఉండాలి. 70 లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం కలిగి ఉండాలి. 18 నుంచి 45 ఏళ్ల మధ్య వయసు ఉన్నవారికి పంపిణీ చేయనున్నారు. ప్రతి ఏటా వాహనాలు అందిస్తూనే ఉంటామని, ఇది నిరంతర ప్రక్రియగా మంత్రి వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు.